రుద్రభూమి కోసం ఇరు వర్గాల ఘర్షణ. మంత్రాలయం మండలం చెట్నహల్లిలో రుద్రభూమిలో ఉద్రిక్తత. శ్మశాన వాటిక కోసం రెండు సామాజిక వర్గాల మధ్య ఘర్షణ. ఓ వర్గానికి చెందిన మృతదేహానికి శ్మశానంలో దహన సంస్కరణలు చేయకూడదని మరో సామాజిక వర్గం అడ్డు. మంత్రాలయం మండలం చెట్నహల్లిలో రుద్రభూమిలో ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. శ్మశాన వాటిక కోసం రెండు సామాజిక వర్గాల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. ఓ వర్గానికి చెందిన మృతదేహానికి శ్మశానంలో దహన సంస్కారాలను చేయకూడదని మరో సామాజిక వర్గం అడ్డుకున్నారు. దీంతో వర్గాల మధ్య ఘర్షణ జరిగింది. పోలీసులు సంఘటన స్థలానికి చేరుకుని ఇరు వర్గాలను చెదరగొట్టారు. నాలుగు రోజుల క్రితం రుద్రభూమి యుద్ధభూమిగా మారింది. దళితులకు బీసీ సామాజిక వర్గానికి మధ్య ఘర్షణ జరిగింది. రెండు వర్గాలపై కేసులు నమోదు చేశారు పోలీసులు. మాల బుడ్డయ్యను రుద్రభూమిలో దహనం చేయకుండా అడ్డుకుంటే మృతదేహాన్ని తహసీల్దార్ కార్యాలయం ముందు ఉంచుతామని రెవెన్యూ అధికారులను హెచ్చరించారు బంధువులు. పోలీసులు దళితులకు సర్ది చెప్పడంతో దహన సంస్కరణలు శ్మశాన వాటికలో జరిగాయి. దశాబ్దాలుగా శ్మశానం అక్కడే ఉండేదని గ్రామస్తులు వాపోతున్నారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు శవాలను అక్కడే పూడ్చేవారని పెద్దలు చెబుతున్నారు. రుద్రభూమి యుద్ధభూమిగా రగిలిపోతుంది. అధికారులు స్పందించి ఏదో ఒకటి పరిష్కారం చెప్తే తప్ప ఈ ఘర్షణలు జరగకుండా ఉంటుందని గ్రామస్తులు కోరుతున్నారు.
చట్నపల్లి శ్మశానము.
స్థలాలు ఇచ్చేవాళ్ళు కొనియాల.
తమ్ముడు.
చచ్చిపోతారు మా వాళ్ళు. అని మా పెట్టాలా, మా పెట్టాలా, మా ఎంత రికార్డ్ చేయండి. మా మధ్య సత్యంగా వచ్చింది లేదు. నా భోజనాలు ఈడే ఎవరు?
అంటే మా ఊరు మందులు గుంతలు తోగాలి మా నాయనలో. మాకే గుంత లేకుంటే ఎవరు సరే ఈడ ఇండ్లు అంటారు కదా. నాకే పుట్టినప్పటి నుండి ఈడ బుంచేసిన శ్రమ. నాకు పుట్టినప్పటి నుండి ఈడ గుంతలు. ఇప్పుడు గుంత ఆడ చూపి. ఇప్పుడు యా అధికారం వచ్చాడో మాలో మా అధికారం రమ్మనండి, వాళ్ళ ఇంట్లో పుంచుతాం. రమ్మమ్మ, యా అధికారం వచ్చాడు రమ్మని, వాళ్ళ ఇంట్లో పుంచమని చేస్తాం. వాళ్ళ ఇంట్లో తీసుకొని పోదాపా, చేయము తీసుకొని పోదాపా. ఏ ఎంఆర్ఓ వస్తాడో దాని ఎవరు వస్తాడు. ఇప్పుడు మాకే పీనుగా పీనుగా వెయ్యాలా, లేకుంటే వాళ్ళ ఇంటి ముందర వేయాలా మాకు చెప్పాలి.
చూడగట్లేదు ఎవడన్నా జాబ్ కొని చేయాలా? మా పెట్టాలా?
ఇంత ప్లేస్
పని ఇయ్యాల వ్యాపారం కానీ మా బ్యాంకులో పనిచేసేవాడు
ఎవరిలో చూపించండి.
మామ
మా వాళ్ళ ఇంట్లో పుచ్చుకోకుండా మా అబ్బ.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.